శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. శుక్రుడు దేవకన్యలు అనేటువంటి అంశము. నవంబర్ ఒకటిన మాస్టర్ గారు శుకుని స్థితిని గురించి సందేశము పంపిరి. దేవకన్యలు యువకుడైన శుకుని చూచి వస్త్రములను ధరింపలేదు, కారణమేమి? ఇంద్రుని వజ్రము వలన వృత్రాసురుడు భంగమైనట్లుగా బ్రహ్మీభూతమైన శుకుని అయస్కాంత శక్తి వలన ఆకర్షింపబడిన వారై వస్త్రములు అనగా అహంకార మమకారములు విడువగా అతని వలనే బ్రాహ్మీ స్థితిని అందిరి. శరీర స్పృహ ఎవరికినీ లేదు, దేవత్వమునందిరి. కన్యారాశి ప్రభావమున వారు కన్యక యొక్క పవిత్రతను అందిరి. వారు అసలు మానవ కాంతలే. వారు ఇట్టి స్థితిని పొందుట వలననే దేవకన్యలైరి. వ్యాసుడు మాయావికారముల నుండి పూర్తిగా విముక్తుడు కాలేదు. శుకుడు శాశ్వతముగా సర్వాత్ముడైన బ్రహ్మముతో తాదాత్మ్యమునందెను. కావుననే పోతనగారు శుకును వర్ణించుచు పైజనన్ అని వర్ణించిరి. అంటే తండ్రి అయిన వ్యాసుని కన్నా దారిలో ముందుగా శుకుడు వెళ్ళుచున్నాడని బాహ్యార్థము. తండ్రి అయిన వ్యాసు కన్ వ్యాసుని కన్నా పైకక్షి అయిన బ్రహ్మముగా అయ్యనని విశేషార్థము. అనగా ఉన్నతమైన అద్వైత స్థితి అని భావము. భాగవతోత్తముడైన పరీక్షిత్తు వలన ఆకర్షింపబడిన వాడై శుకుడు అతనిని అనుగ్రహించుటకు వచ్చెను. కావ్యకంఠ గణపతి మునీంద్రుల చరిత్ర ఉపదేశముల నుండి గ్రహింపబడనే ఇంద్రాణీ మంత్రమును కొన్నాళ్లు ఉపాసించి తిని. మాస్టర్ గారి ఆదేశముపై ఆ ఉపాసనను విరమించి తిని. డిసెంబర్ ఏడున దివ్య స్వప్నమున మాస్టర్ గారు దర్శనమిచ్చిరి. వారి పాదములను పరిష్వంగము గావించుకొని నమస్కరించి తిని. వారు తమ మధుర దరహాసము ఒలికించుచు నన్ను లేవనెత్తిరి. డిసెంబర్ తొమ్మిదిన నాకును నా భార్యకును నా చివరి కుమార్తెకును మాస్టర్ గారు దివ్య స్వప్నమున కాశీని, అన్నపూర్ణ విశ్వనాథులను దర్శింపచేసి గంగను దాటించిరి.
డిసెంబర్ పదిహేడున మాస్టర్ గారు స్వప్నమున దివ్య దర్శనమును ప్రసాదించిరి, వాత్సల్యమును వర్షించిరి. వారితో పాటు అమ్మగారును దర్శనమును అనుగ్రహింపగా వారి చరణార వృందములకు మోకరిల్లి తిని. ఆ తల్లి నన్ను ఆశీర్వదించిరి. చిత్రముగా ఆదినముననే శారదామాత జయంతి. ఈ ఉత్సవము రెంటచింతల శ్రీరామకృష్ణ సేవామండలిలో జరిగినది. అందు నేను పాల్గొని ప్రసంగించి తిని. అనగా శారదామాత జయంతి నాడు ముందుగా వేకువజామున అమ్మగారు అంటే మాస్టర్ గారి ధర్మపత్ని స్వప్న దర్శనమునొసగి దీవించుట కాకతాళీయము కాదు. శారదామాతృ గుణాన్విత అమ్మగారని దర్శితమైనది. సీతాదేవియు శారదామాతయు ఆదర్శ పత్నీత్వము గలవారే కాదు, జగన్మాతృవాత్సల్యమూర్తులు. దాంపత్యమున దివ్యానురాగమును, శరీర సంబంధమునకు అతీతమైన మాతృవాత్సల్యమును వర్షించిరి. ప్రతి స్త్రీయు వారి వలనే ఇట్టి మాత కావలయును. భారత నారికి ఆదర్శము మాతృత్వమే. ఇది ఏ పరిపూర్ణత. జైరాంబాటిలో సంవత్సరము క్రితము దర్శించిన శారదా మాతృమూర్తి స్మృతికి వచ్చి వివసుడనైతిని. మేరీమాతయు శారదామాతయు ఒకరుగా భాసించిరి. ఆనాటి రాత్రి వీరిరువురు ధ్యానపదమున గోచరింపసాగిరి. మరియు ఇరువురు కలిసి అమ్మగారి దివ్య స్వరూపమును అంటే మాస్టర్ గారి ది ధర్మపత్ని స్వరూపమును ధరించిరని నిద్రలోనికి వెళ్ళిన పిమ్మట స్వప్నమున సాక్షాత్కారము జరిగినది. ఆ మరునాడు విద్యార్థుల వద్దకు చేరినప్పుడు పై జగన్మాతృమూర్తులు నన్ను ఆవేశించిరి. వీరిని సకల స్త్రీల రూపములలో దర్శించుట అభ్యస్తమై ఆనందానుభూతి కలుగసాగినది. ఇదంతయు మాస్టర్ గారు మాస్టర్ గారి హృదయేశ్వరి అగు అమ్మగారి దయాప్రభావమే. అక్టోబర్ పంతొమ్మిదిన మరలా వేకుజామున మేరీమాత యేసు ప్రభువు ధ్యానపదమున వర్తించసాగిరి. ఇట్టి ధ్యాన దర్శనములు హృదయ నైర్మల్యమును పవిత్రతను వికసింపజేసి పూర్వార్జిత కలుష వాసనలను పారద్రోలును. మాస్టర్ గారే ఈ మహాపురుషుల ద్వారమున ఆశీర్వదించి సాధకుని హృదయ క్షేత్రమున ఆనందము అను పంటను పండింతురు. నిజముగా పవిత్రత నిర్మల ప్రేమయే కదా బ్రహ్మానందము.
పూర్వము ఒకసారి శ్రీవారు పలికిన పలుకులు ఇట ప్రస్తావించుచున్నాను. నీకు అగస్త్యుల ఆశీస్సులు అందించుచున్నాను అని మాస్టర్ గారు అన్నారటండి. దాంతో ఆ మాస్టర్ గారి ఇచ్చినటువంటి ఆశీస్సులతో చక్కగా ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. బ్రాహ్మణపల్లి గురుపూజల్లో శ్రీవారి సన్నిధి అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల ఎనభై రెండు జనవరి ఏడవ తేదీన మాస్టర్ గారు శ్రీమద్ రామాయణమునందలి అగస్త్య పాత్రకు సంబంధించి విశేషములను అందించిరి. అగస్త్యుని వృత్తాంతము దేవయానమును, ఆధ్యాత్మిక సాధనలో మలిన వాసనాక్షయమును సూచించును. భగీరథుడు సాధించిన గంగావతరణము, పితృయానము సత్సంతాన ప్రాప్తిని సూచించును. అగస్త్యుని తపస్సు వలన ఐంద్రియ శక్తి శ్రీరాముని ఆవేశించినది. ప్రస్తుత యుగముపై అగస్త్యుని ప్రభావము కలదు. అది Master C.V.V. గారి ద్వారమున పనిచేయుచున్నది. పరమగురువులు శరీరములు మారినను ఎట్లు చిరంజీవులో వివరింపబడెను. శ్రీరాముడు అరణ్యవాసమున ఋషులను వారి శిష్య ప్రశిష్య కోటిని చేరి దర్శించి వారి చరణములకు మ్రొక్కెను. వారు శ్రీరామానుగ్రహ పాత్రులైరి. భరతభూమి యందలి గురుకుల వాసులందరి సమిష్టి సమావేశము రాముని సాన్నిధ్యముతో ప్రకాశించెను. వారి తపస్సుకు మెచ్చి భగవానుడు అనుగ్రహించిన దివ్య విభూతులు మరలా రామునిలో ప్రవేశించినవి. జనవరి తొమ్మిదిన శ్రీవారి ఆదేశమున హరిజన బాలురకు భారతీయ బాలశిక్ష నేర్పి శ్రీరాముని అత్యుదాత్త శీలమును సోదాహరణముగా వివరించి తిని. మన వద్దకు వచ్చు రోగార్తుల ప్రవర్తనమున లోపములను చూచి ప్రతిచర్యను భావించుట రోగకారణమగునని శ్రీవారు ప్రసాదించిన ఉపదేశము గ్రహించి వారిని వాసుదేవమూర్తులుగా సంభావింప సాధన సాగుచున్నది. ఏలనో ఆ సంవత్సరము విశాఖ గురు పూజలకు వెళ్ళలేకపోయితిని. శ్రీవారి ఆదేశానుసారము బ్రాహ్మణపల్లిలో శారదాంబ గారి నివాసమున గురుపూజలు నిర్వహింపబడినవి.
పదకొండవ తేదీ ఉదయం ఆరు గంటలకు ప్రేయరుతో కార్యక్రమం ప్రారంభమైనది. శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారు కూడా పాల్గొనిరి. మనస్సులోని ఆలోచనలు క్రమముగా అదృశ్యములై శ్రీవారి సాన్నిధ్యమున ఆత్మానుభూతిలో మనస్సు మునుగసాగినది. మాస్టర్ గారు దివ్యోపదేశమొసంగిరి. మన ప్రియ భారత భూమి అఖండమై సనాతన సంస్కృతి సంపన్నమై వెలయుగాక ప్రార్థించుడని అట్లే ప్రార్థించి తిని. ఆత్మానుభూతి సదస్యులకు అమృతాబ్ది అయి అందు ఎల్లరూ తానమాడిరి. భౌతికముగా దూరముగా ఉన్నను శ్రీవారి సాన్నిధ్యము ఇచటనే ఎల్లరకు అనుభూతమైనది. Master C.V.V, మైత్రేయాదులు, రమణాదులు ఆవాహన చేయబడిరి. శ్రీమాన్ ఆనందాచార్యుల వారు మాస్టర్ గారి యోగముపై ప్రసంగించిరి. సాయంకాలము బాలబాలికలకు భారతీయ బాలశిక్ష అందలి పాటలు పాడిరి. ఆచార్యుల వారు సాయంకాలము జయ విజయోపాఖ్యానముపై భాషించిరి. భక్తులు, ప్రపన్నులు, సేవాధర్మనిష్ఠులు ఒకవైపు, జిజ్ఞాసువులు, తపోధర్మనిష్ఠులు వేరొక వైపు నిలువగా భగవానుడు ఎటు మొగ్గు చూపెనో వివరించిరి. శ్రీవారి రచనాగు రాసలీలలోని బలరామకృష్ణుల నామకరణ మహోత్సవ ఘట్టము వర్ణింపబడినది. శ్రీవారు నన్ను ఆవేశించినట్లు అనిపించినది. బ్రహ్మలు, ఋషులు, గంధర్వులు, కన్యలు మున్నగు స్థితులను దాటి గోకులవాసులు శ్రీకృష్ణుని చేరి ఆశ్రయించిరి. శ్రీరామావతారమున ఋషుల ప్రజ్ఞలను కదిలించి ఆకర్షించి శ్రీకృష్ణుడై వారిని రససాగరమున ముంచెత్తును. నందుని ఇంట గోకులము వారికెల్లరకును భోజనము వడ్డించు ఘట్టమున శ్రీవారి హృదయార్ద్రత వ్యక్తమైనది. సాయంకాలము ప్రేయరులో ఉజ్వల నవీన భారతము లోగనుల ముందు సాక్షాత్కరించినది. మనస్సు తిరోగమించి ప్రజ్ఞ యొక్క అంతరాంతరాలలోనికి కరుగసాగినది. శ్రీ కేశవతీర్థస్వామి వారి భక్త బృందము మధురముగా భజన గావించి ఎల్లరినీ అలరించిరి. మర్నాడు రుద్రాభిషేకమున సదస్యులు పాల్గొనిరి. శ్రీ ఆనందాచార్యుల వారు స్వామికి బాహువులు జయ విజయులు, సనకాదులు గౌరవార్హులైన అతిథులు అను వాక్యమును వివరించిరి.
ప్రేమ, సేవాబుద్ధి, సమర్పణ కలవారు స్వామిలో భాగములు. అభిన్నులు, తపోధనులు, జిజ్ఞాసుములు, యాగ నిర్వాహకులు స్వామికి వెలుపలవారుగా తమ్ము తాము భావించుకొనువారు. వారికి అంతర్యామియగు స్వామిపై కన్నా తమ వైదుష్యము, తపస్సు, క్రతువులపై మక్కువ ఎక్కువ. ఎల్లరును నేను అను దివ్య ప్రేమ సాగరములో గాకయని ప్రార్థించిరి. వేదకాలము, సత్యయుగము పునరావిష్కరణము నొందుగాక. పదమూడవ తేదీన ప్రాభాత ప్రార్థనమున ఈకేగారే సమస్త వ్యాప్తులుగా నేను అను దివ్ నేను అను దివ్య ప్రేమ సాగరులుగా దర్శనము సంగిరి. శారదాంబ గారు మున్నగు భక్త బృందము గోకుల భావముగ్ధుల పాలిట గురుపూజోత్సవ సదస్య వైకుంఠమైనది, దివ్యత్వ ప్రవాహమైనది. శ్రీ కాసిరెడ్డి గారు అను వృద్ధ కర్షకుడు శ్రీ ఆనందాచార్యుల వారికి పాదపూజ గావించెను. వారు మధ్యాహ్న దక్షయజ్ఞ ఘట్టాన్ని వివరించారు. అహంకారమూర్తి అయినటువంటి వాడు తనను దాటి సమాజమును అంతర్యామిని వీక్షింపలేడు. సమాజాత్మకు తనను తాను బలిగావించుకొనవలయును. పూతనా జీవితాపహరణ ఘట్టము పూతన పూతనత్వమందుట రాసలీల నుండి ఆచార్యుల వారు అభివర్ణించిరి. వైరభక్తి నుండి ఆమె వాత్సల్య భక్తిలోనికి ప్రయాణించి ఎట్లు స్వామికి విశ్వమునకు మాత అయినదో వారు ప్రస్తావించిరి. కృష్ణానుగ్రహము వలన ఆమె స్వామికి స్తన్యమిచ్చుటలో అతిలోక మాధురి స్పర్శనుంది క్రొత్తదగు పరిశుద్ధి నందినది. మరునాడు కూడా దాచేపల్లి అను గ్రామమున గురుపూజోత్సవము కొనసాగినది. రామునకు అగస్త్యుడు ఇంద్రాణీ శక్తిని ప్రసాదించుట, భార్గవరాముని తల్లి అయిన రేణుక యొక్క ఐంద్రీ మహిమ దధీచి వెన్నెముకకు ఇంద్రయోనికి గల సంబంధము వివరించి తిని. రుద్రుడే ఇంద్రుడిగా దిగి వచ్చిన అంశము, రుద్రసూక్తములోని మేఘము విద్యుత్తు స్వరూపముల కీర్తనమున ఇంద్ర రుద్ర మంత్రమును ప్రస్తావించి తిని. రామాయణమున రావణుడు తన చెల్లెలికి జరిగిన అవమానమునకు క్రోధించి సీతను అపహరించినని కొందరు భావింతురు.
కానీ వాస్తవము అది కాదు. తన అవమాన వృత్తాంతమును విన్న పిమ్మటను రావణునిలో చలనము కలుగకుండుట గమనించి శూర్పణఖ అతనిలోని కాముకత్వమును నైత్యమును రెచ్చగొట్టి సీతాపహరణమును ప్రేరేపించినది. ఈ వివరాలపై ప్రసంగము సాగినది. ఉత్సవమున హరిజన సోదరులు, మహమ్మదీయ సోదరులైన జిక్రియా, సుభాన్ బీ కూడా పాల్గొనుట జరిగినది. వాస్తవమునకు వారికి ఆ కులమతముల నామము ఎలా? ఎల్లరును స్వామి స్వరూపులే కదా. మాస్టర్ గారి అనుగ్రహ విలాస వైభవమే పై సన్నివేశములు కావున వానిని ప్రస్తావించుట జరిగినది. లలితా పూజ సర్వమహిళలలో అమ్మవారిని దర్శించి తనియుటకు ప్రేరణగా శ్రీవారు ప్రవేశపెట్టిరి. వారి ఆదేశానుసారము కారంపూడిలో ప్రతి ఆదివారము కొన్నాళ్ళు హోమియోపతి శిక్షణము సాగినది. మాస్టర్ గారు జగన్మాతగా దర్శనానుభూతిని భక్తురాండ్రలో ప్రసాదించుచుండిరి. కుంతీదేవి వాత్సల్య భక్తిని గూర్చి వారి సందేశము నన్ను ప్రభావితుని గావించినది. కన్నీటి కడవ పెట్టిన బాలకృష్ణుని దివ్య రూపాన్ని ధ్యానించిన కుంతీదేవి భక్తిలో యశోదను అనుసరించినది. భాగవతమున శ్రీకృష్ణునకు మాతృస్థానమున నిలిచిన భక్తురాండ్రు ముఖ్యముగా ముగ్గురు. ఒకళ్ళు యశోద, రెండు దేవకి, మూడు కుంతి. శ్రీవారి ప్రభావ మాధుర్యమున నేనే యశోదకై స్వామి కొరకై ఆర్తినందితిని. జనవరి ఇరవై మూడవ తేదీన నేతాజీ బోసు యొక్క సంస్మరణ సాగినది. ఆయన రాజర్షి. అట్టివాని అవతరణమును శ్రీవారు అభిలషించిరి. జనవరి ముప్పైవ తేదీన వేకువన స్వప్నమున రకరకముల ఔషధులు పేర్చబడి ఉన్నవి. మాస్టర్ గారు దివ్యదర్శనమొసగి ఓషధులను విడివిడిగా చూపించిరి. తమ పిల్లవానిగా నన్ను హృదయములోనికి హత్తుకొని ఆశీర్వదించిరి. వారి వాత్సల్యమున తడిసి తిని. ఇంతలో గడ్డము గల ఒక ఋషి అటుగా మమ్ములను దాటి వెళ్ళెను. వారెవరని మాస్టర్ గారిని అడిగి తిని. శ్రీవారు శ్రీ అరవిందులు అని తెలిపిరి. మరియు తమ చిన్నతనము నుండి అరవిందులు తమ వద్దకు ఎన్నియో పర్యాయములు వచ్చిరని వెల్లడించిరి.
ఫిబ్రవరి ఒకటవ తేదీన ఉత్తరాయణము అనగా నాభికి ఎగువన సుషుమ్న ద్వారమున భ్రూమధ్యము గుండా గాని సహస్రారము గుండా గాని ప్రజ్ఞ ఊర్ధ్వయానము గావించుట అని శ్రీవారి సందేశము అందినది. రెండవ తేదీన మాస్టర్ గారు శ్రీ అరవిందులు శ్రీ రవీంద్రులు నన్ను ఆవేశించినట్లు అనిపించినది. శ్రీవారి గేయ ప్రభావము అట్టిది. విశ్వప్రేమ శ్రీవారు అను కేంద్రము నుండి ప్రవాహమై హృదయము పైకి ఎగజిమ్మినది. విశ్వజీవనము స్వామి సౌందర్య హేళగా భాసించినది. మాస్టర్ గారు బెజవాడు వచ్చుచున్నట్లు తెలిసినది. నేను వారిని భౌతికముగా కలువలేకపోయి తిని. పూజ చేయుచు వారు వేకువన స్వప్న దర్శనమిచ్చిరి. నాకు తీర్థము సంగిరి. ఎందరికీ ఇచ్చిరి? వారి చరణ కమలములకు మ్రొక్కి వారి కాళ్లను పాదములను భక్తితో పరిష్వంగము గావించుకుంటిని. వారును నన్ను తన వద్దకు చేర్చుకొని తమ పరిష్వంగమున ఒదిమి పట్టిరి. ఇది స్వప్నము కాదు, సత్యమే. నా ఆనందము అవధులు దాటినది. మెలకువ వచ్చిన పిదప కూడా ఈ సన్నివేశ స్మృతి నన్ను పట్టి ఉంచినది. నా జీవితము ధన్యముగాంచినది అని అనిపించినది. శ్రీమద్ రామాయణమున ఇట్టి ఘట్టములు కలవు అనంటూ పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము శ్రీవారి Uttarabharatha yatra అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.